ఖమ్మం నగరం వరదల నుంచి పూర్తిగా తేరుకుందని, 3 రోజుల్లోనే నగరాన్ని సాధారణ స్థితికి తీసుకొచ్చామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ఖమ్మంలో మున్నేరు వరదపై నగరపాలక సంస్థ కార్యాలయంలో జిల్లా కలెక్టర్, కమిషనర్లతో కలిసి సమీక్షా సమావేశం నిర్వహించారు. అనంతరం మాట్లాడుతూ ముంపు ప్రాంతాలను శుభ్రం చేయడంలో, ప్రజలను ఆదుకోవడంలో సామాజిక సేవా సంస్థలు, జిల్లా యంత్రాంగం కృషి చేసిందన్నారు.
ఖమ్మం పట్టణాన్ని వితిన్ 3 డేస్లో నార్మల్సీకి తీసుకొచ్చారు. అయినా సరే రిలీఫ్ క్యాంపుల్ని కంటిన్యూ చేయమని చెప్పాం. ఎందుకంటే వాళ్ళు ఇల్లు కడుక్కొని మళ్ళీ వాళ్ళు వంట చేసుకునేటటువంటి పరిస్థితి వచ్చేదాకా కూడా రిలీఫ్ క్యాంపులు కంప్లీట్గా కంటిన్యూ చేయమని చెప్పాం. ఈ రోజు వరకు కూడా రిలీఫ్ క్యాంపులు నడుస్తూనే ఉన్నాయి. ఈ లోపుగా నిత్యావసర వస్తువుల పంపిణీ యుద్ధ ప్రాతిపదిక మీద చేశారు, బట్టలు ఇచ్చారు. వాళ్ళకి కావలసినటువంటి సదుపాయాలన్నింటినీ కూడా ఆ ఇంట్లో ఏదైతే రిసీడ్ అయినటువంటి ఇంట్లో, పరిశుభ్రం చేసుకున్న ఇంట్లో వాళ్ళకి చేరించడం జరిగింది. పెద్ద ఎత్తున ఎన్ఎస్పి కెనాల్స్ కానీ ట్యాంక్స్ కానీ పెద్ద ఎత్తున బ్రీచ్లు వచ్చినాయి. దానికి సుమారు 434 కోట్లు పర్మనెంట్ రిపేర్స్కి అవసరం ఉంటుంది. టెంపరీ అన్నీ కూడా ఎమ్మటే రిస్టోర్ చేయమని చెప్పాం. ఏది ఏమైనా సరే పంట పోయినటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా ఎకరానికి 10,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశం. హార్టికల్చర్ క్రాప్స్లో కూడా అదే పద్ధతిలో నష్టపోయింది. ఈ రకంగా మొత్తం కలెక్టర్ గారు ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారంగా 730 కోట్లు మన జిల్లాలో డ్యామేజ్ జరిగినట్టుగా కేంద్రం నుంచి వచ్చేటటువంటి కరువు బృందానికి తెలియజేయాలని చెప్పి జిల్లా యంత్రాంగానికి విజ్ఞప్తి చేయడం జరిగింది.